సరే దిగండి.
కైట్స్ అమ్మడానికి.
ఎందుకు?
అమ్మటానికి.
నాకు ఒకటి ఇయ్యవా?
నీకా?
నీ ఎగ్జామ్స్ అయిపోయినాక. దిగురా తల్లి. మరి దింపనా?
ముట్టుకోవద్దు కైట్స్. ఇవ్వను.
ఎందుకు?
నీ ఎగ్జామ్స్ అయిపోయినాక రా.
మీకు ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా.
ఎగ్జామ్స్ అయిపోయినాక అన్ననా? ఎగ్జామ్స్ అయిపోయినాక ఎగిరేయాలి. పండగ వస్తుంది, హాలిడేస్ వస్తాయి, అప్పుడు ఎగిరేసుకోవాలి.
అమ్మ లేదా ఇంట్లో? అమ్మ ఊరికి వెళ్ళిపోయింది.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయింది.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అమ్మ. మీరు అల్లరి చేస్తాండ్రు కదా.
అల్లరి చేస్తానని పోయింది.
అల్లరి చేస్తాండ్రు పిల్లలు. నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్తానా, మా అమ్మోళ్ళ ఇంటికని వెళ్ళిపోయింది. దాని ఏం పోయినాయి? మురుకులు పోయినాయి ఆ సంచిలో. ఇక అన్ని పనులు నువ్వే చేసుకోవాలి ఇక. మరి నీకు చేసేటోళ్ళు ఎవరు లేరు ఇక. మీ అమ్మ ఊరికి పోయిందిగా. చెప్పినా కదా మీ అమ్మమ్మల ఇంటికి పోయింది.
ఎందుకు?
మీ చెల్లె ఏ పని చేయనిత్తలేదు కదా, అన్ని పనులు చేసుకుంటుంది కదా, ఇక నేనెందుకని వెళ్ళిపోయింది.
మంచం వెనకాల కూడా దాక్కోలేదు మీ అమ్మ. వెళ్ళిపోయింది అమ్మమ్మ ఇంటికి.
ఆ?
ఒక ఎర్రి పప్ప.
ఆ? కైట్లా తీగలు కట్టి పెట్టిన. పైకి వెళ్ళాలి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందని చెప్పినా కదా.
నాకు అర్థం కావట్లేదు కాయలు పెట్టరని.
ఆ?
నాకు అర్థం కావట్లేదు కాయలు పెట్టరని.
నీకు అర్థం కావట్లేదా?
ముట్టుకోరా.
ముట్టుకో, ఒక్కసారే ముట్టుకో.
వెళ్ళిపోయింది అమ్మమ్మ ఇంటికి. అమ్మమ్మ ఇంటికి పంపించిన కొట్టి.
దాక్కుందంట కదా.
కొట్టిన.
దాక్కోలే.
మీ అమ్మ నేను చెప్పిన మాట వినలేదు.
ఎక్కడ దాక్కుంది మీ అమ్మ? దాక్కోలే, వెళ్ళింది.
కాదమ్ము, ఇచ్చ తల్లి. ఇచ్చ తల్లి. ఇచ్చ తల్లి.
చూస్తా ఎయ్.
ఇచ్చ తల్లి ఇటు. నేను చెప్పనా ఎటు పోయిందో? ఎటు పోయిందో నేను చెప్పనా? నేను చెప్పనా ఎటు పోయిందో? మీ అమ్మ చెప్పిన మాట బయటికి నెట్టేసి కొట్టిన.
వాళ్ళ అమ్మ వాళ్ళని వాళ్ళ అమ్మ వాళ్ళని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదని వాళ్ళకి బాగా నమ్మకం.
లేదు.
వెళ్ళిపోయింది. మంచం వెనకాల కూడా దాక్కోలే, మంచం వెనకాల కూడా దాక్కోలే, వెళ్ళిపోయింది.
పైన చూడు ఒకసారి.
మంచం వెనకాల కూడా దాక్కోలేదురా, వెళ్ళిపోయింది.
పైన చూడు.
ఇంత ఎర్రి పప్పు అయితే నేను ఏమంటానరా, నేనేమంటా నేను, నేనేమంటా నేను, మంచం వెనకాల కూడా దాక్కోలే,
ముందు పెదనాన్న క్వశ్చన్ అర్థం చేసుకోవాలని చెప్పిండా? నాన్న ఏం చెప్తాడు అర్థం చేసుకో.
మంచం వెనకాల కూడా దాక్కోలే.
ముట్టుకోన పైన చూడు.
ఇచ్చి తల్లి, ఇచ్చి తల్లి, అమ్మ మంచం వెనకాల దాక్కోలే, మంచం వెనకాల దాక్కోలే అమ్మ. చూడుపో ఎక్కడుందో.
ఎవరు టీవీ చూస్తారు మరి?
టీవీ ఎవరు చూస్తాండ్రా? టీవీ అదే మోగుతుంది, ఎవరు చూడట్లే.
ఇంకా మీరు వినర్రా, వేస్ట్. నేనేం చెప్పాను? నేను హింట్ ఇస్తానా నీకు, అమ్మ ఎక్కడుందో, అమ్మ ఎక్కడుందో హింట్ ఇస్తానా నీకు.
అంటే చిన్న
హింట్ అంటే అమ్మ ఎక్కడుందో చెప్తానా నీకు. మంచం వెనకాల కూడా దాక్కోలే.
ఇక చాలు, పట్టుకున్న కాడికి ఖరాబ్ అవుతాయి.
అన్నయ్య, అన్నయ్య, కమ్ము.
అది వెలిగిందా అసలు ఇంతకి?
మీ అమ్మ మంచం వెనకాల దాక్కోలే.
మంచం వెనకాల దాక్కోలేరా?
ఎక్కడుంది మరి?
అరే మంచం వెనకాల దాక్కోలేదురా మీ అమ్మ.
మంచం వెనకాల దాక్కోలేదురా ఇచ్చి తల్లి, మంచం వెనకాల దాక్కోలే.
మా పైన చూడు, మా పైన చూడు.
మంచం వెనకాల చూడుపోరా, మంచం వెనకాల చూడుపో. మంచం
ఉందా అక్కడ? నాన్న ఏం చెప్తాడు? మంచం వెనకాల దాక్కోలే దాక్కోలే అని చెప్తా అంటే కూడా నువ్వేమి అర్థం చేసుకుంటానా మరి?
మంచం వెనకాల దాక్కోలేదంటే నీకు అర్థమవుతుందా పొట్టోడా?
అదైతే అసలు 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 అది
అదే అది ఏడవదు, నువ్వు కనబడపోయినా ఏడవదు. నన్ను వదిలేసి ఇటు పోతుంది, ఇటే వస్తుంది కానీ దానికి.
వచ్చిందా మీ అమ్మ? ఎటు పోయి వచ్చింది?
అచ్చిపోయి వచ్చింది.
అటు పోయి వచ్చిందా? సరేలే.
దాక్కొని మధ్య మీద దాక్కొని వచ్చింది.
మంచం వెనక దాక్కొని వచ్చిందా? ఆహా. మరి ఎత్తుకవా నువ్వు?
నువ్వు ఎక్కడ పోయినా?
కాదు మరి అమ్మ లేదు అంటే నువ్వు ఎత్తుకవా? ఎటు పోయిందని అనవా? అడగవా?
అడగ.
అడగవా? ఎందుకు?
మరి మరి నా చేత అంటే అమ్మ పోయింది ఎక్కడ?
ఆ? ఏందే?